హాయ్ అండి, welcome back to Saradaga Suvarna. So ఇదైతే మహాశివరాత్రి రోజు లాగ్ అండి. అందరూ మహాశివరాత్రి బాగా చేశారని అనుకుంటున్నాను. నేనైతే నా ప్రాసెస్ స్టార్ట్ చేశాను ఎర్లీ మార్నింగ్ లేచి. హిందువులు చేసుకునే ఫెస్టివల్లో మహాశివరాత్రి కూడా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ అండి. పురాణాల ప్రకారం ఈ రోజు అయితే శివపార్వతుల వివాహం జరిగిందని చెప్తూ ఉంటారు. సో అందుకే మనం మహాశివరాత్రి చేసుకుంటున్నామని. ఇంకొక స్టోరీ కూడా ఉందన్నమాట. లింగ పురాణం ప్రకారం అయితే మహాశివరాత్రి ఎందుకు చేసుకుంటారు అనే రీజన్కి వస్తే, ఒక రోజు అయితే బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఒకళ్ళతో ఒకళ్ళు ఫైట్ చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళిద్దరి మిడిల్లో నుంచి ఒక లింగం అయితే ఉద్భవించిందంటండి. సో ఈ లింగం నుంచి ఒక వాయిస్ అయితే వినపడుతూ స్టార్టింగ్ ఆర్ ఎండింగ్ పాయింట్ కనిపెట్టిన వాళ్ళే గొప్ప అని వచ్చిందంట. విష్ణుమూర్తి అయితే తన పదవతారంలో ఒక అవతారమైన వరాహ రూపంతో అయితే పాతాళ లోకంలోకి వెతకడానికి వెళ్ళారంట. బ్రహ్మ అయితే హంస మీద వెళ్ళి పైలోకాలు అయితే వెతకడానికి వెళ్ళారంట. సో ఇద్దరికి అయితే మాత్రం ఎండింగ్ అయితే కనిపించలేదంటండి. ఎందుకంటే అది పద్నాలుగు లోకాలని కవర్ చేసే అంత పెద్దగా ఉందంట. సో ఆ లింగం నుంచి అయితే శివుడు ప్రత్యక్షమయ్యి ఈ యూనివర్స్లో ఎవరూ సమానం కాదు, సృష్టి స్థితి లయ అన్నీ ఒకటే అని చెప్పారంట. సో మహాశివరాత్రి రాత్రే చేసుకోవాలా పగలు చేసుకోకూడదా అని డౌట్ వస్తుందండి. సో దానికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటంటే ఆ శివలింగం ఉద్భవించే టైము మహానిషి అనే టైంలో ఉద్భవించిందంట. నిషి అంటే డార్క్నెస్ అండి. సో సాంస్క్రిట్ ప్రకారం మహానిషి అంటే కటిక చీకటి అనమాట. సో అందుకే మనకి లింగానికి నైట్ టైం అభిషేకాలు చేస్తూ ఉంటారండి మహాశివరాత్రి రోజు. సో మనం విశ్వం స్టార్ట్ అయినప్పటి నుంచి శివుడిని అయితే మనం లింగ రూపంలోనే కొలుస్తామండి. మన పూర్వీకులైతే లింగాన్ని ఆ షేప్లో తయారు చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. సో లింగం వచ్చి గుడ్డాకారంలో ఉంటుందండి. దాన్ని అయితే ఎలిప్సాయిడ్ షేప్ అంటారు. సో దానికైతే నో స్టార్టింగ్ నో ఎండింగ్ అనమాట. సో దానివల్లే యూనివర్స్ అంతా పరమశివుడు వ్యాపించి ఉన్నాడని చెప్తారు. రోజు పూజలో వెలిగించే దీపాలకైతే చాలా ప్రత్యేకత ఉంటుందండి. నారికేళ దీపం, రుద్రాక్ష దీపం అండ్ అఖండ దీపం అనమాట. నేనైతే నారికేళ దీపం, రుద్రాక్ష దీపం వెలిగించాను. వీటిని వెలిగించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్తుంటారు. రుద్రాక్ష దీపాన్ని అయితే వరిపిండితో చేస్తారండి. పిండిలో కొంచెం పసుపు, కుంకుమ, గంధం వేసి పాలు వేస్తూ కలుపుకుంటూ ఒక దీపంలో అయితే తయారు చేసుకోవాలి. సో దానికైతే గంధం బొట్లు పెట్టి రుద్రాక్షలు అయితే వేసుకోవాలండి. రుద్రాక్షలు మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే నారికేళ దీపం అండి. నారికేళ దీపం అయితే కొబ్బరి చిప్పలో వేయాలి. దాంట్లో అయితే మూడు ఒత్తులు వేసుకుని దాంట్లో అయితే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి వెలిగించవచ్చు అనమాట. కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా ఈ నారికేళ దీపం ఈవినింగ్ ఆర్ మార్నింగ్ టైము గుళ్ళో కానీ ఇంట్లో కానీ వెలిగించుకోవడం వల్ల అయితే పిల్లల విషయంలో కానీ దాంపత్య విషయంలో కానీ బెస్ట్ బెనిఫిట్స్ ఉంటాయంటండి. మోస్ట్లీ రోజు అందరూ ఉపవాసం చేస్తారు అండ్ జాగారం కూడా చేస్తూ ఉంటారండి. నేను కూడా ఫాస్టింగ్ ఉన్నాను అనమాట. ఉపవాసం అంటే మీనింగ్ ఏంటంటే ఉప అంటే సమీపము, వాసం అంటే ఉండుట అనమాట. సో ఉపవాసం అంటే సమీపంలో ఉండుట, అంటే ఆ రోజు ఉపవాసం చేయడం వల్ల ఆ పరమేశ్వరుడికి దగ్గరగా ఉంటారని చెప్తారు. సో శివరాత్రి రోజు ఈవినింగ్ సిక్స్ నుంచి నెక్స్ట్ డే సిక్స్ వరకు కూడా చాలా ప్రత్యేకమైన సమయం అండి. సో ఆ సమయంలో అయితే ఫాస్టింగ్ ఉండి జాగారం చేసి ఒక్కసారైనా సరే లింగానికి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదంటండి. సో అందుకే మహాశివరాత్రిని జన్మకొక శివరాత్రి అంటారు.
పూజ చేసినప్పుడు శివాష్టకం కూడా చదువుకుంటే చాలా మంచిదండి. అండ్ అభిషేకం చేస్తున్నంతసేపు కూడా ఆ శివనామం స్మరిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనుకుంటూ ఉండాలన్నమాట. అది కుదరని వాళ్ళు ఓం చాంటింగ్ చేసుకున్న చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. రీసెంట్గా నేను ఒకటి చదివానండి, ఓం మంత్ర ఎంత పవర్ఫుల్ అన్నది. బాగా డిస్టర్బెన్స్ అయిన మైండ్ మీద ఓం మంత్రాన్ని అయితే ఎక్స్పెరిమెంట్ చేశారంట. సో రోజులో అట్లీస్ట్ ఒక్కసారైనా ఏదో ఒక టైం కుదుర్చుకుని ఓం మంత్ర అయితే చాంట్ చేయడానికి ట్రై చేయండి. నేనైతే శివరాత్రి రోజు ఫాస్టింగ్ చేశాను. ఫాస్టింగ్ అయితే సక్సెస్ఫుల్గానే కంప్లీట్ చేశాను. ఫాస్టింగ్ చేయగలనని వాళ్ళే చేయండి, ఓపిక ఉంటే చేయొచ్చు, లేదు అంటే శివనామస్మరణ చేసుకున్నా సరిపోతుందండి. కటిక ఉపవాసం అయితే చేయొద్దు. ఫ్రూట్ జ్యూసెస్ అయితే తాగొచ్చంటండి. మహాశివరాత్రి రోజు ఆనియన్, వెల్లుల్లిపాయ ఆయిల్తో చేసినవి అండ్ స్టవ్ మీద చేసినవి కూడా ఏమీ తినకూడదని చెప్తారండి ఫాస్టింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం. ఫైనల్గా నా పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. పూజ ఫినిష్ అయిన తర్వాత నేనైతే దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళానండి. అభిషేకం అయితే చేయించుకున్నాను. శివాలయం అయితే చాలా చాలా రష్ ఉందన్నమాట. మహాశివరాత్రి కదా, అందరూ ఆల్మోస్ట్ అభిషేకాలు చేయించుకుంటున్నారు. కళ్ళు అయితే సరిపోలేదండి ఆ శివయ్యకి చేసే అభిషేకాలు చూడడానికి. చాలా చాలా బాగా జరిగిందనమాట ఆ రోజు అయితే మాత్రం. నెక్స్ట్ నా అభిషేకం అయితే ఫినిష్ అయిపోయాక పిండి దీపం అయితే ఒకటి వెలిగించానండి గుళ్ళోనే. తీర్థము హారతి తీసుకుని ఇంటికైతే వచ్చేసి ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే ఉపవాసం ఫినిష్ చేశానండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. See in the next video. Bye.